ఎవరైనా abn andhrajyothi పేరుతో వార్తలను సెర్చ్ చేయాలనుకుంటే వాళ్లకు సాక్షి వార్తలు కనిపించేలా సాక్షి డాట్ కామ్లో ఏర్పాటు చేసుకున్నారంటూ బుర్ర తక్కువ వాదనను తెరపైకి తెచ్చింది ఎల్లో మీడియా. ఇలా చేయడం ద్వారా ఏబిఎన్ ట్రాఫిక్ మొత్తం సాక్షికి వచ్చేస్తుందట. ఇంతకంటే అవగాహన రాహిత్యం ఇంకేమైనా ఉంటుందా? వినేవాళ్లు ఉంటే పచ్చపత్రికలు, ఛానళ్లు ఏదైనా చెప్తే అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. వాస్తవానికి Sakshi dot com web traffic ఎప్పుడూ ఆంధ్రజ్యోతికి అందనంత ఎత్తులో ఉంటుంది. ప్రజల ముందు వార్తలతో పాటు వాస్తవాలను మాత్రమే అందించే సాక్షి డాట్ కామ్కు ఉన్న ఆదరణ ఆంధ్రజ్యోతికి ఎప్పుడూ లేదు. వెబ్సైట్ అనలిటిక్స్ ను బేరీజు వేసుకుంటే ఆ అంకెలే చెబుతాయి సాక్షి స్థాయి ఏమిటో. అలాంటిది పచ్చపత్రిక నుంచి వెబ్ ట్రాఫిక్ ను డైవర్ట్ చేసుకునేందుకు కుట్రలు చేయాల్సిన కర్మ సాక్షి మీడియాకు లేనే లేదు. అసలు టెక్నికల్గా, లాజికల్గా చూసుకున్నా అలా జరిగే అవకాశాలు ఏమాత్రం లేవు. సాధారణంగా ఏదైనా న్యూస్ ఆర్టికల్ పబ్లిష్ చేయాల్సి వస్తే ఆ వార్తకు సంబంధించిన వ్యక్తులు, వ్యవస్థల పేర్లను ట్యాగ్ లైన్స్గా జత చేస్తారు. abn andhrajyothi చేసే రాజకీయ విష ప్రచారానికి కౌంటర్గా సాక్షి డాట్ కామ్లో ఏదైనా వార్తను ప్రచురిస్తే abn andhrajyothi ట్యాగ్ను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా చేయడం అనైతికం, కుట్ర అని abn andhrajyothi కి అనిపిస్తే డిజిటల్ మీడియా గురించి వాళ్లకు ఓనమాలు కూడా తెలియవనే అనుకోవాలి. ఒక పత్రిక లేదా సంస్థ ఇతర పత్రికలు, సంస్థలకు చెందిన పేర్లు, ట్యాగ్లను సహజంగా ఉపయోగించొద్దు అన్నది నిజమే గాని ఆ పత్రికా సంస్థకు సంబంధించిన వార్తను ప్రజలకు చేర్చాలనుకున్నప్పుడు ఆ పేర్లు లేకుండా, వాటిని ట్యాగ్ లైన్స్లో పెట్టకుండా ఎలా పబ్లిష్ చేస్తారో ఏబిఎన్ మేధావులకే తెలియాలి. ఏ మీడియా సంస్థలు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నాయో పాఠకులకు, వీక్షకులకు తెలియనిది కాదు. ఎల్లో మీడియా చేస్తున్న రాజకీయ కుట్రలను ఎప్పటికప్పుడు సాక్షి మీడియా ప్రజల ముందుంచుతోంది. అందులో భాగంగా ఏబిఎన్ మాత్రమే కాదు, ఏ ఇతర మీడియా సంస్థ అవాస్తవాలను ప్రజలపై రుద్దే ప్రయత్నం చేసినా వాటిని ఖండిస్తూ పాఠకులకు, వీక్షకులకు నిజం చెప్పడంలో సాక్షి ముందుంటుంది.